అన్న నేను మీ రైతు బిడ్డన్న. మనం టమోటాకు వచ్చేసి కాయ ఊరడానికి అయితే ఎరువు అయితే ఎక్కిస్తున్నామన్న. ఈరోజు మనం ఏ విధంగా అయితే ఎక్కించుకోవాలో అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాయి. ఎక్కడైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనం టమోటాకి ఎక్కించే ఎరువు అయితే ఈ విధంగా అయితే ఉందన్న. ఇది మూడు ప్యాకెట్లలో అయితే వచ్చింది. నేను వచ్చేసి అయితే టమోటాకు రెండు ట్యాంకులు అయితే ఎక్కిస్తా కాబట్టి మూడు ప్యాకెట్లలో నీళ్ళు అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత మనము మూడు ప్యాకెట్లు ఉంది కాబట్టి ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ లేక అయితే పోయాలన్న. ఎందుకంటే ఇది ఎరువు అనేది అయితే లావు సైజు ఉంది కాబట్టి నీళ్ళు అయితే ఎక్కువ అయితే పెట్టుకోనన్న. ఎక్కువ అయితే పెట్టుకొని అయితే మనము మందును అయితే నానబెట్టుకోవాలన్న. ఒక్కో దాంట్లోకి వచ్చేసి అయితే ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి అయితే మందు లావు సైజు ఉంది కాబట్టి అర్ధ గంట సేపు అయితే మనము నానబెట్టాలనే మందుని బాగా అయితే కరగాలన్న. కరిగిన తర్వాత అయితే మనకి ఎటువంటి అనేది రవ్వలు అనేది అయితే ఉండకూడదు అన్న. నీట్గా అయితే కరిగిన నీళ్ళు అయిన తర్వాత మనము మొదటిగా వచ్చేసింది మన పంపునైతే ముందర భాగము నేను గన్ అయితే తీసేసుకొని మనం ఫిల్టర్కి అయితే సెట్ చేసుకోవాలన్న. సెట్ చేసుకున్న తర్వాత మనము ఇలా కలిపి కలిపి పెట్టుకునే మందునైతే మనం పంపునైతే సగం ట్యాంక్ అయితే నీళ్లు పోసుకున్న తర్వాత మన పంపుకి అయితే పోసుకోవాలన్న. ఈ మందు పోసుకున్న తర్వాత మనము ఫస్ట్ మోటార్లు అయితే ఆన్ చేసుకున్న తర్వాత అయితే మనం పంపునైతే స్టార్ట్ చేసి మందు అయితే ఎక్కియాలన్న. ఎక్కించిన తర్వాత మనము మనం కలిపిన ఎరువు అయితే దాంట్లోకి పోసి మనము పంపునైతే రైజ్ అయితే పెట్టి అయితే ఇడిస్తే ఆటోమేటిక్గా అయితే మనం మోటార్లు వేసిన తర్వాత దాంట్లోకి అయితే నీళ్లు పోతుంటాయి అన్న. మనము మన ఇప్పుడు టమోటా చేనులో అయితే మనం నీళ్ళు అయితే పడుతుంటాయి. ఈ విధంగా అయితే మనం మోటార్లు అయితే ఆన్ చేసి మనం కలుపుకునే ఎరువు అయితే వేసుకుంటే మీకు చూపిస్తే ఏ విధంగా అయితే ఉంటుందో. మనం ఈ విధంగా అయితే మనం పంపును అయితే స్టార్ట్ చేసుకొని ఫుల్ రైజ్ అయితే పెట్టి అయితే మోటార్లు ఆన్ చేసి అయితే ఇడిసాలన్న. మనం ఇడిచినట్లయితే మనకి మనకి డ్రిప్ అయితే నీళ్ళు అయితే పడుతుంటాయి అన్న. చెట్టు కాడ అయితే మనము చెట్లు వేర్ల కాడ అయితే నీళ్ళు అయితే పడుతుంటాయి అన్న. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి అన్న. మీ సపోర్ట్ అయితే ఉంటే నేను ఈ మరిన్ని వీడియోలు అయితే మీకోసం అయితే అప్లోడ్ అయితే చేస్తా.